నాలుగవ జతగా శ్రీ బొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల రామసుబ్బారెడ్డి గారు, రంగారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఐదవ జత వారు బయలుదేరి రావాలని త్వరగా లేట్ చేయకూడదు. పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరావాలా? పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరి రావాలని. త్వరగా రావాలని, లేట్ చేయకూడదు. ఆరవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా? ఆహా! యాభై వేల రూపాయల కట్టామని దేవస్థాన కమిటీ వారి తరపున యాభై వేల రూపాయల ఐదు పిండి కట్టలు. కట్ట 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 కట్ట. లైన్ తగలాల. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో, ఇక్కడికి వచ్చిన భక్తాదులందరికీ నా నమస్కారం అండి. ఇప్పుడు మీకు ఏదైనా ఎమర్జెన్సీ తలనొప్పి కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, జ్వరం కానీ ఏమైనా ఉంటే ప్రస్తుతానికి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నాను. ఎవరైనా వస్తే ఉచితంగా మందులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
డాక్టర్ రెడ్డి బాషా వారి ఆధ్వర్యంలో ఉచితంగా మందులు సరఫరా చేయడం జరుగుతుందండి. జ్వరం వచ్చినా, తలజ్వరం వచ్చినా, కాళ్ళ నొప్పులు వచ్చినా, నడుముల నొప్పులు వచ్చినా ప్రతిదానికి ఉచితంగా మందులు అందిస్తున్నారు. కమిటీ వారికి ఏంటి సార్, ముందు కమిటీ వారికి చాలా కష్టపడుతున్నాడు, ఒళ్ళు నొప్పులు వచ్చాయంట సమ్మన్నకు.
ఎవరైనా ఇబ్బంది లేదు, మోమాటం లేకుండా అడిగి తీసుకోండి. కాళ్ళు నచ్చినా కడుపు నచ్చినా ఏం నచ్చినా. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మోలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు రావాలా? ఏడిగిరా మైదూరు? ఆహా! కేకలు రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ మరి. ఆహా! ఐదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా. పాటమ్మ తల్లి ఆశీస్సులతో స్వామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసుల వారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మౌలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరాలని త్వరగా. ఆహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూలి రామసుబ్బారెడ్డి రంగారిపల్లి వారి జత ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి మూలి రామసుబ్బారెడ్డి గారు. యాభై వేల రూపాయల కథ కథ ఆషామాష కాదు రేపల్లె గ్రామంలో. ఆహా! రేఖ రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు. పెళ్లి మరి మండల ఆఫీస్ దగ్గరికి వినపడాలా, మళ్ళీ స్టేషన్ లో వినపడాలా? కేకలు వస్తాయి. పగడాలపల్లి గంగమ్మ తినాలకు వచ్చారు జనాలు ఇవాళ. తొలిసారి జరిగిన రేపల్లె మంచి పుణ్యం చేసుకున్నారు ఇప్పుడు. ఆహా! కేకలు రావాలన్నారు జనాల్లో స్పందన విజిల్స్. ఐదవ జత వారు బయలుదేరి రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారి చిన్న జత కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓల్డ్ కేటగిరీ న్యూ కేటగిరీ రెండు ఓల్డ్ కేటగిరీ న్యూ కేటగిరీ అయిపోయిన తర్వాత ఓల్డ్ కేటగిరీ.
ఆహా! ఏకలయాల మరి జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి? పద్నాలుగు రౌండ్లు వచ్చే వెయ్యి రూపాయలు ప్రోత్సాహం మొదటి రామకృష్ణ వేల్పుల ఆంజనేయులు జంగంపల్లి గారు వెయ్యి రూపాయలు ప్రోత్సాహం అవుతుంది. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తామని. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలా, జాగ్రత్త, మళ్ళీ ఇబ్బంది పడతారు.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అరే ఏం చేస్తాం, నాకు అర్థం కాలే. కమిటీ వాళ్ళు తాడు లోపలికి వచ్చి అట్టన్నారు, తాళ్ళు పెట్టండి, మళ్ళీ తాడు బయట పంపండి మీరు పంపండి. ఆ కట్టె పక్కది పెద్దయినా కట్టెలు పక్కదండి, కట్టె తీసుకొని దెబ్బతో జనాలు సైడ్ ఇవ్వరా మీరు? ఆహా, ఏమన్నా ఐదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసుల వారిపల్లి గ్రామం వారు జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? కాడిగా చాలా త్వరగా లేట్ చేయకూడదు. ఆరవ నంబర్ సిద్ధంగా ఉన్నారా? కాడి బదులకు ముందే కాడి బయలుదేరి రావాలంటే పెద్ద జత యజమాని కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. వర్షం వచ్చినా పందెం ఆపితే ఆపేయడం లేదు. కావున దయచేసి జత యజమానులందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి పాండురంగ సప్లయర్స్ వెల్లటూరు గంగాధర్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మంచి సౌండ్ సిస్టమ్ అండి. పాండురంగ సప్లయర్స్ గంగాధర్ వెల్లటూరు వారికి కూడా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇరవై నిమిషాలు, ఆ ఇరవై నిమిషాల కల్లా ఇన్ని ఎన్ని పట్టలన్నీ వేస్తే ఆ ఇరవై నిమిషాలు ఎవరు
తదుపరి జత వారు బయలుదేరి రావాలన్నా ఏమన్నా ఇంకా అందుబాటులోకి రాలేదు. ఐదో నంబర్ ఆరవ నంబర్ వారు కూడా సిద్ధంగా రావాలండి, ఆలస్యం చేయకూడదు. కట్టుబడి రోలి మేడం గారు అలగలూరు గారు.
యాభై వేల రూపాయల కట్ట సాధించాలంటే మరి ఆషామాషా కాదు, పోరాటం చేయాలా. నా ఎద్దులు వచ్చేటప్పుడు మనుషులు పక్క వాళ్ళకి తెలియదా, లేకపోతే ఇంకిత జ్ఞానం లేదన్నా? ఆ ఎద్దులు వచ్చేటప్పుడన్నా కొంచెం వరంపల్లు అంతలతో లోపలికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళ సొంతూరని ఎవరు లోపల రాకుండా బాగా జాగ్రత్తగా అన్నారు చెడ్డ పేరు వచ్చారు పంచాయతీ. కానీ తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పది అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతున్నా. నిలబడన్నా, రావద్దు, రాని అన్నా, నిలబడు. ఆహా! కేకలు రావాలా మరి? ఒకసారి గట్టిగా విజిల్ చేస్తే చివరికి వెళ్ళిపోతే చెప్తామని. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఈ రౌండ్ లో నూట పది అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహా! కేకలు వేయాల మరి జనాల్లో స్పందన ఒకసారి గట్టిగా మరి విజిల్ చేయాలా? మీరు కేకలు అంటే ఇంకా సంతోషంగా ఉంటాయి. నేను ఒకసారి కేకలు అంటే మరి అందరూ గట్టిగా. తదుపరి జత వారు మంచి కాంపిటీషన్ జతండి. శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో రామిరెడ్డి వెంకటమ్మ అయుత్ గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు. జరగన్నా జరగన్నా సైడ్ జరగండి, కొంచెం దూరం జరగండి అన్నా. జాగ్రత్తగా పోవాలా. ఆహా జాగ్రత్త సరే అన్నా, పడవదన్నా, కర్ర తిప్పి పడకూడదు, జాగ్రత్త. ఆహా కేకలు రావాలా మరి జనాలు ఒకసారి విజిల్ చేయాలి మరి. కేకలు వస్తే చివరికి వెళ్ళిపోతాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
రెండు నిమిషాలు ఉన్నాయంట. బరువే బరువే పోలే. ఆ పక్కకు పోతే ఇట్లా లేవు, ఇటు వచ్చి ఇక్కడికి వచ్చాయి. పన్నెండు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి. ఆహా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తర్వాత జాగ్రత్త. సమయం యాభై సెకండ్లు, నలభై సెకండ్లు. ఆహా లైన్ టచ్ రావాల ముప్పై సెకండ్లు. సమయం పదహైదు.
పది. సమయం పూర్తయినది. దూరాన్ని లాగి అజత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ సహకారం అందించినటువంటి.